గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత రెండవ అధ్యాయము ఇరవై ఐదవ శ్లోకం. అవ్యక్తోయం అచింత్యోయం అవికార్యోయముచ్యతే తస్మాదేవం విదిత్వైనం నానుశోచితుమర్హసి. ఈ ఆత్మ అవ్యక్తమైనది అంటే ఇంద్రియ గోచరము కానిది, అచింత్యము అంటే మనస్సునకు అందనిది, వికారములు లేనిది. దీనిని గురించి ఇట్లు తెలుసుకొనుము కనుక ఓ అర్జున, నీవు దీనికై శోకింప తగదు. ఏదైనా సరే ఒక విషయం గురించి మనం ఎప్పుడు ఆలోచించగలుగుతాము? అసలు దాని గురించి ఇదముద్దంగా ఇది అని తెలిస్తే దాని గురించి మనం ఆలోచనలో మొదలు పెడతాం. అసలు అది ఏంటో తెలియనప్పుడు ఆలోచించడం కుదరదు కదా. కాబట్టి ఆత్మ అనేది నీ మనస్సుకు ఆలోచనలకు అందనిది, అవ్యక్తము. నీ ఇంద్రియాలకు అది అందేది కాదు, నీ ఆలోచనలకు అది అందేది కాదు. అచింత్యము, నీ మనస్సుకు అందేది కాదు. అదేమిటో కాస్త తెలిస్తే, నీకు పరిచయం ఉంటే, నీకు అదేమిటో అర్థమైతే దాని గురించి మనం ఆలోచించడము, మనసుతోటి దాని గురించి బాగా ఆలోచన విచారణ చేయడం అనేది చేస్తాం. అది నీ ఇంద్రియాలకు అందేది కాదు, మనస్సుకు అందేది కాదు. వికారములు లేనిది. వికారములు మనస్సుకు ఉంటాయి, ఇంద్రియాలతోటి కలిసి ఉంటుంది, ప్రకృతితో కలిసి ఉంటుంది. కాబట్టి రకరకాల గుణాలు, దానికి తగ్గట్టుగా రియాక్షన్స్, వికారాలు అవన్నీ కూడా ఉంటాయి. కానీ ఆత్మకి అలాంటి ఏ విధమైన ఇంద్రియాలకు సంబంధించి, లేదంటే ప్రకృతికి సంబంధించిన, మనసుకు సంబంధించిన అలాంటి ఏ విధమైన వికారాలు లేనిది. కాబట్టి అర్జున, నీవు దీనికై శోకించవద్దు. సరే, కృష్ణ పరమాత్మ చెప్తున్నాడు, బాగానే ఉంది. మనందరికీ ఒక డౌట్ వస్తుందన్నమాట. ఈ ఆత్మ అనేది మనస్సుకు అందదు, బుద్ధికి తోచదు, ఆలోచనలకు అందదు, కళ్ళతో చూడలేము, చెవులతో దీని గురించి వినలేము, మనకి అర్థం కాదు. మరి ఉందని ఎలా నమ్మాలి? ఉంది అని ఎప్పుడు మనకి అనుభవానికి వస్తుంది? ఈ ప్రశ్న ఖచ్చితంగా రావాలి. రావడం చాలా మంచిది. ఈ ప్రశ్న వచ్చిందంటే మనం బాగుపడుతున్నామని అర్థం. మన మనస్సు ఉంది, అది ఎప్పుడు కూడా దేంతో రమిస్తుంది? ఆలోచించండి ఒకసారి. ఇంద్రియాలతో, ప్రకృతి జడితమైన గుణాలతో రమిస్తుంది. కళ్ళతో ఏదైనా ఒక వస్తువు చూస్తాం, ఏదైనా ఒక దృశ్యాన్ని చూస్తాం, వెంటనే మనసు కనెక్ట్ అయిపోతుంది. ఆ దృశ్యం గురించి ఆలోచించడం, ఆ రంగుల గురించి, ఆ పరిస్థితి గురించి, ఆ సందర్భం గురించి ఆలోచించడము, దాని రియాక్షన్స్, దాని ద్వారా బాధపడటము, దాని ద్వారా ఆనందించటం, దాని ద్వారా సుఖపడటం, దాని ద్వారా కష్టపడటం, ఇలా అన్నమాట. చెవులతోటి ఏదో వినకూడదు వింటాం, ఏదో అశుభం, అశుభ సమాచారం, వెంటనే మనసు మూలగడం మొదలెడుతుంది, అంటే బాధ కలుగుతుంది, ఏడి చేస్తాం. చెవులతో ఏదో శుభ సమాచారం ఒకటి వింటాం, మనసు ఆనందంతో గంతులు పెడుతుంది. చెవులతో ఎవరైనా మన బూతులు తిడుతుంటే వింటాం, మన మనసు కోపం వచ్చేస్తుంది. అదే చెవులతో ఎవరైనా మనల్ని పొగడతాం వింటాం, మనసుకు ఆనందంగా సుఖంగా ఉంటుంది. మనిషి మనసు ఎప్పుడూ దేంతో రియాక్ట్ అవుతుంది ఇది ఆలోచించడం మొదలు పెడితే మనకు అర్థమవుతుంది. ఇంద్రియాలతోటి, ఈ ప్రకృతి జనితమైన సత్వరజ తమో గుణాలతోటి మనస్సు ఎప్పుడు కూడా రియాక్ట్ అవుతూ ఉంటుంది. అంటే మనస్సు వీటితోటి ఇంద్రియాలతో ప్రకృతి జనిత గుణాలతో సంగమిస్తూ ఉంటుంది. నిదానంగా మనం ప్రయత్నపూర్వకంగా సాధన ద్వారా ఇంద్రియాలను అదుపు చేసి, అంటే కంట్రోల్ చేసి, వీలైనంత వరకు ప్రకృతి జనితమైన సత్వరజ తమో గుణాలలో కూడా రజోగుణము తమో గుణము కూడా కొన్నిటికి వాడాలి. వాడాల్సి వచ్చి వాడాలి. ఎక్కువగా కూడా సత్వగుణంలో ఉండే విధంగా సాధన ద్వారా పూజ, భగవదారాధన, దయ ఇలాంటి మంచి మంచి సాత్విక గుణాలు అలవరుచుకొని తద్వారా ఇంద్రియాలను నిగ్రహించి మంచి సాత్విక ఆహార అలవాట్లు చేసేసుకొని, అంటే సాధన అంటే ఇదే, దీన్నే సాధన అంటారు అనమాట. నిరంతరం భగవంతుడిని ధ్యానిస్తూ అసలు భగవంతుడి తత్వం ఏమిటి అన్న విషయాన్ని పరిశోధన చేసుకొని చక్కగా తెలుసుకొని ఇలా చేయగా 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 ఏమవుతుందంటే మనసు తాత్విక చింతన వైపుకు వెళ్ళి ఆత్మపరమైన ఆలోచనలు చేస్తూ ఉంటుంది. కాబట్టి ఈ ఇంద్రియాల గురించి వాటితోటి రియాక్ట్ అయ్యి ఆలోచించడము, ప్రకృతి జనితమైన గుణాలతో రియాక్ట్ అయ్యి ఆలోచించడము, సంగమించడము ఇలాంటివన్నీ కూడా బాగా తగ్గిపోతాయి. అంటే మనోమాలిన్యాలు బాగా తగ్గిపోయి మనసు శుద్ధి అవుతుంది. శుద్ధి అయిన మనస్సుకి ఆత్మ గోచరిస్తుంది. శుద్ధి అయిన మనస్సు ఆత్మలో లీనమవుతుంది, ఆత్మలో రమిస్తుంది. ఆత్మతత్వాన్ని మనస్సు లేదా హృదయ శుద్ధితోటే తెలుసుకోగలుగుతారు సాధకులు. మరి మనస్సు హృదయం ఎలాంటి శుద్ధి అయ్యేది అంటే ఇవన్నీ కూడా ఇంద్రియాలను అదుపు చేయడము, మనస్సును అదుపు చేసుకోవడము, భౌతికమైన విషయాల నుండి కంప్లీట్గా కంట్రోల్, ఇవన్నీ సాధన ద్వారా, ఆధ్యాత్మిక సాధన ద్వారా, తదనుగుణమైన జీవన శైలి ద్వారా సాధన చేయగా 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 మనసు శుద్ధి అయ్యి ఆత్మలో రమిస్తుంది. ఇప్పుడు మన మనసు గుణాలతోటి ఇంద్రియాలతో రమిస్తూ ఉంటుంది. అప్పుడు మన మనసు ఆత్మతో రమిస్తుంది. అంటే ఆత్మ అనేది అనుభవానికి వస్తుంది. ఆత్మానుభవము అంటారు దాన్ని, ఆత్మ సాక్షాత్కారం అంటారు. తత్వజ్ఞాన ప్రాప్తి కలిగిన సాధకుడికి కలిగే సాక్షాత్కారము ఆత్మ సాక్షాత్కారం లేదా ఆత్మానుభూతి. మరి ఇప్పుడే అనుభూతులు అండి అంటే ఇంద్రియ అనుభూతులు అనమాట. కళ్ళతో చూసాము, మనసు అటు వెళ్ళింది. చెవులతో విన్నాం, మనసు అటు వెళ్ళింది. ముక్కుకి ఏదో మంచి రుచులు వచ్చే గుమగుమలు, వెంటనే నాలుకలో నుండి నీరు గారటం మొదలెట్టేసింది.
అంటే ఏంటంటే ఇప్పుడు మనస్సు అనుభూతి చెందుతుంది ఇంద్రియాలతోటి, ప్రకృతి జనిత గుణాలతోటి, భౌతిక విషయాలతోటి. నీ మనస్సు ఫిల్టర్ అయిన తర్వాత సాధన ద్వారా ఇవన్నీ కూడా కంట్రోల్ చేసి తీసి పడేస్తే అప్పుడు మనస్సు దేంతో రమిస్తుంది అంటే ఆత్మతో రమిస్తుంది. ఆత్మానుభూతి కలుగుతుంది. ఆత్మ అంటే ఏమిటో తెలుస్తుంది. నీ అనుభవానికి వస్తుంది ఆత్మ. నీ కళ్ళకు కనిపించదు ఆత్మ, నీ చెవులకు వినిపించేది కాదు ఆత్మ. ఆత్మతత్వం ఇది అది అనేసి ఇంకొకరు ఏదో చెప్పేస్తే నీకు అర్థమయ్యేది కాదు ఆత్మ అనేది. ఆత్మ శాశ్వతము, సనాతనం, నిత్యము, సత్యము. ఎలా తెలుసుకోవాలంటే నీకు అనుభవానికి వస్తే నువ్వే తెలుసుకుంటావు. దానికి ఏం చేయాలంటే అదే ఆధ్యాత్మిక సాధన. దానికోసం ఆరంభం నుండి పూజలని, అగరొత్తులని, దీపారాధనని అక్కడి నుంచి మొదలెట్టి చేయగా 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 కొంచెం కొంచెంగా మనోమాలిన్యాలు తొలగి ఇంద్రియాలు కొంచెం కొంచెంగా అదుపులోకి వచ్చి మొత్తం టైట్ అయిపోయిన తర్వాత మనసు ఇంద్రియాలు అన్నీ కూడా అప్పుడు నిదానంగా మనసు మీద ఆత్మ రిఫ్లెక్ట్ అవుతుంది, ప్రతిబింబిస్తుంది. ఈ మనస్సు ఆత్మలో లీనమవుతుంది. దానికి ఆత్మానుభూతి లేదా ఆత్మ సాక్షాత్కారం అని కూడా పేరు. మన పవిత్ర భారతదేశంలో మహామహాయోగులు, జ్ఞానులు, మహానుభావులు, భాగవతోత్తములు అందరూ కూడా ఆత్మానుభూతి పొందిన వాళ్ళే. కాబట్టి మనం చూడలేదు అంటే లేదని కాదు, ఉంది. ఏ విధంగా నీవు దర్శించగలవో ఆ విధంగా ప్రయత్నపూర్వకంగా సాధన ద్వారా దర్శించాలి. మనం చూడటం లేదు, మనకు కనిపించట్లేదు అంటే లేవని కాదు కదా. గాలి కనిపిస్తుందా మనకి? అనుభవం ద్వారా అర్థమవుతుంది ఉంది అన్న విషయం. ఆత్మ కూడా అంతే, అనుభవం ద్వారా ఆత్మానుభూతి కలుగుతుంది. కాబట్టి అర్జున, నీవు దేనికై పరితపిస్తున్నావో ఆ శరీరాలని నశ్వరములు. శాశ్వతమైన ఆత్మ అది దుర్లభం, నీకు దొరికేది కాదు, నీ శస్త్రాస్త్రాలతో కొట్టబడేది కాదు, దాన్ని ఎవరూ నాశనం చేయలేరు. ఇవి తెలిసిన వాళ్ళు విచారపడరు, బాధపడరు. నాను సోచి తుమర్హసి అర్జున, కనుక దీనికై నీవు శోకింపతగదు. నీవు చూస్తున్న నశ్వర శరీరాలు నీవు యుద్ధంలో ఓడించినా చంపేసినా పోతాయి, చంపేయకపోయినా వాటి టైం వచ్చినప్పుడు అయిపోతాయి. శాశ్వతమైన ఆత్మ అనేది ఒకటి ఉంది, అది నువ్వు ఏం చేయడానికి సాధ్యపడదు, అదంతా అనంతం, శాశ్వతం. నీ అనుభవానికి మాత్రమే వచ్చేది. సాధన చేస్తే సాధన ద్వారా, తపస్సు ద్వారా అనుభవానికి వస్తుందే తప్ప నీకు కనపడేది, నువ్వేదో చేయాలనుకుంటే అయ్యేది అవి ఏమీ లేవు. పోనీ నువ్వు యుద్ధం చేస్తే ఆత్మలైనా బాధపడతాయంటే వాటికి అలాంటి భావ వికారాలు అవేమీ కూడా ఉండవు. ఇంకా నువ్వు అనవసరంగా దేనికోసం శోకిస్తున్నావయ్యా? కాబట్టి నువ్వు శోకింప తగదు అని చెప్తున్నాడు కృష్ణ పరమాత్మ. ఆత్మతత్వం అనేది తెలుసుకోవడం చాలా నిగూఢమైన విషయం. సాధకులు సాధన ద్వారా చేసి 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 శుద్ధ సత్వగుణంలో రమిస్తూ అలాగా సాధన ఒక పరిపక్వ పరిపూర్ణ దశకి వచ్చిన తర్వాత ఆత్మానుభూతి కలుగుతుంది. మొత్తం అంతా కూడా ఒకటే చైతన్యం ఉంది, నాలో ఏముందో అందరిలోనూ అంతటా అన్నిట్లోనూ అదే ఉంది. బయటికి కనిపించేవన్నీ ప్రస్తుతానికి కనిపిస్తున్నా సరే నిలిచేవి కాదు. అది ఆత్మ సాక్షాత్కారం అంటే. నాకు అక్కడ ఆత్మ కనిపించింది, ఇక్కడ ఆత్మ కనిపించింది, అర్ధరాత్రి వేళ ఆత్మలు కనిపించాయి, సీసీటీవీ కెమెరాలో రికార్డ్ అయ్యాయి, అదయ్యాయి ఇదయ్యాయి, ఇవన్నీ పిచ్చివి, పనికి మారినవి.
హిందువులను ఇంకాస్త మూఢనమ్మకాల్లోకి తీసుకెళ్లేవన్నీ కూడా ఈ సోషల్ మీడియాలో విపరీతంగా ఈ మధ్య ప్రచారాలు జరుగుతున్నాయి. ఆత్మ అనే ఒక భగవత్ స్వరూపం, భగవద్ అంశ, దాన్ని ఎంతో పవిత్రంగా మనం భావించి సాధన ద్వారా ఆత్మ సాక్షాత్కారాన్ని పొందడం అనేది మానవ జన్మకు పరమార్థం. దాన్ని వదిలేసి ఆత్మ అనే పేరు చెడగొట్టి ఏదో ప్రేతాత్మలు ఆత్మలు కనిపించాయి, ఆత్మలు తిరుగుతున్నాయి, ఆత్మలు ఏవో అల్లాడించాయి అని పిచ్చి పిచ్చి ప్రచారాలు చేసి జనాలను ఒక మూఢనమ్మకాల్లో తీసుకెళ్ళడం, భయపెట్టడం ఎక్కువైపోయింది. కాబట్టి దయచేసి సనాతన ధర్మాన్ని వక్రీకరించే ప్రయత్నం చేయకూడదు. సనాతన ధర్మం ఏం చెప్పిందనే దాన్ని సాంగోపాంగంగా సక్రమంగా అందుకునే ప్రయత్నం చేస్తే అది మానవ జీవన వికాసానికి, అభ్యున్నతికి తోడ్పడుతుంది, యహానికి పరానికి ఉపయోగపడుతుంది. కాబట్టి సనాతన ధర్మాన్ని దుర్వినియోగం చేయకూడదు. ధర్మం ముసుగులో మూఢనమ్మకాలు, అంధవిశ్వాసాలు ప్రోత్సహించకూడదు. ధర్మాన్ని ధర్మంగానే ప్రేమించాలి, అలాగే ఆచరించాలి. ధర్మాన్ని ధర్మంగానే ప్రచారం చేయాలి. ఆ ధర్మాన్ని రక్షించుకోవడం కోసం సర్వలో ప్రయత్నం చేయాలి. ధర్మో రక్షత రక్షత. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణం.